ఎంతో మంది మహానుభావుల త్యాగాల ఫలితంగానే స్వాతంత్రం వచ్చిందని ఎంపీ ఈటెల రాజేందర్ అన్నారు. నాచారంలోని హెచ్ఎంటీ నగర్ పార్క్ లో ప్రతిరోజు ఉదయం జాతీయ గీతాన్ని పాడేందుకు HMT నగర్ ఫ్రెండ్స్ అసోసియేషన్ శ్రీకారం చుట్టారు. సెప్టెంబర్ 17 తెలంగాణ విమోచన దినోత్సవం పురస్కరించుకుని జాతీయ గీతాలాపన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీ ఈటెల రాజేందర్, ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, సినీ నటుడు సుమన్ పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించి జాతీయ గీతాన్ని ఆలపించారు.
ప్రతి నిత్యం 7:45 ఈ జెండా మనం ఎత్తుతున్నామంటే అది కేవలం జెండా కాదు, ఇన్ని లక్షల మంది భారత మాత ముద్దు బిడ్డల త్యాగాల పైన ఎగురుతున్న మువ్వన్నెల జెండాగా మనం భావించాల్సి వస్తుంది. కాబట్టి ఇదేదో ఆషామాషి కోసమో ఏదో కొద్దిమంది ఆలోచన ప్రకారం కాదు, ఆ జెండా ఎగిరినప్పుడల్లా మనం పాడిన ఆ గీతంలో ఆ దేశభక్తి ఇవాళ తొలకిసలాడుతూ ఉంటుంది. మనం చూస్తూ ఉన్నాం, ఇంత పెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థ ప్రపంచంలో మనది మాత్రమే. ఇవాటి కూడా భాషలు వేరైనా, సంస్కృతులు వేరైనా, సాంప్రదాయాలు వేరైనా, కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మూడు రంగుల జెండా పట్ల, మన వందే మాతరం పట్ల, మన జనగణ పట్ల ఎంత అంకిత భావం ఉంటుందో దాని మాటల్లో చెప్పరాదు. కాబట్టి ఇవాళ మనందరినీ ఐక్యంగా ఉంచుతున్నది. ప్రతి